పంతులు గారు కొంచెం అటు జరగాలి.
కష్టాన్ని నమ్ముకొని, శ్రమనే నమ్ముకొని జీవితంలో ఎంతో పైకొచ్చిన వారు మన ప్రాంతం నుంచి ఉన్నారు. ముఖ్యంగా మన చినగంజాం ప్రాంతం నుంచి అయితే వేలాది మంది పోలీస్ శాఖలో కానీ వివిధ రకాల డిపార్ట్మెంట్లలో, సైన్యంలో కూడా ఆ ప్రాంతం నుంచి ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే శరీర దారుఢ్యాన్ని పెంపొందించుకొని సైనికులుగా ఎదిగిన వారు ఈ ప్రాంతంలో ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ మా నియోజకవర్గంలో కనీసం ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల, లేకపోవడం దురదృష్టకరం. అలాంటి పరిస్థితుల్లో మన పెద్దలు గౌరవనీయులు శ్రీ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు వారి పేరుతో ఇక్కడ మన ప్రాంతంలో ఒక మంచి సైనిక స్కూల్ని ఏర్పాటు చేయడం గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే నేను ఇందాక సోదరులు మన యువ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారికి కూడా ఈ మన ప్రాంతంలో ఉండే స్కూళ్ళ పరిస్థితులు, అక్కడ పెంపొందించవలసిన సౌకర్యాలు, ఈ పిల్లల అభివృద్ధి కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తామన్నారు. అవి ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాలన్నా అంటే వారు చాలా ఇంతకు ముందు కూడా సందర్భాల్లో మాట్లాడినప్పుడు కూడా ఎప్పుడైనా సరే పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ పనైనా సరే శరవేగంగా అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఆ పనిని పూర్తి స్థాయిలో అయిపోయే వరకు కూడా నిన్ననే చూశారు మనం. పొగాకు రైతుల సమస్య చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పొగాకు రైతులు ఉన్నప్పుడు ఆ సమస్యని వారికి అంతకుముందు గతంలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, తర్వాత మన జిల్లాకి లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు, తర్వాత వివిధ సందర్భాలు కలిసినప్పుడు వారికి తెలి చెప్పినప్పుడు ఆ సమస్యను పూర్తిగా అర్థం చేసుకొని అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఈరోజు పొగాకు రైతులు ఊపిరి పీల్చుకున్నారు అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, తర్వాత మన యువ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారిది. ఎందుకంటే దాదాపు ఇరవై వేల మంది రైతులు ఈరోజు ఇంటి దగ్గర పొగాకుంటే చాలా దారుణమైన పరిస్థితి పాపం వాళ్ళలో ఉంది. అంటే ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఎక్కడైనా సరే ఒక మంచి ఆలోచనతో సమర్థవంతంగా పనిచేసే వ్యక్తులకి సరైన సముచిత స్థానం కలి కలిగినప్పుడు అది చివరగా పేదలకి ప్రజలకి న్యాయం దొరుకుతుందని చెప్పి నా ఉద్దేశం. అలాగే ఈరోజు ఇట్లాంటి స్కూళ్ళు ఏర్పాటు చేయటం ద్వారా ఈ ప్రాంతంలో పిల్లల్లో ఒక అవేర్నెస్ తీసుకురావటమే కాకుండా వారికి ఈ విద్య పట్ల ఆసక్తిని పెంచి వారిలో నైపుణ్యాన్ని వెలికితీసి బ్రహ్మాండమైన పౌరులుగా లేకపోతే వివిధ నిపుణులుగా ఈ స్కూల్ నుంచి వేలాది మంది భవిష్యత్తులో తయారు కావాలి. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏ ఉన్నత ఆశయాలతో ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారో వారి పుత్రులు శ్రీ హితేష్ చెంచురామ్ గారు, వారికి కూడా వీరందరి తరఫున ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ ఇది బ్రహ్మాండంగా సక్సెస్ కావాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.
అన్కండిషనల్గా మనం ప్రేమించేది మన తల్లి. ఈరోజు పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు సుందర్ పిచ్చయ్య గారి గురించి చెప్తుంటే నిజంగానే నేను ఆశ్చర్యపోయాను. కానీ మన ఇంట్లో తల్లుల త్యాగాల వల్ల మనందరం చదువుకోగలుగుతున్నాం, తల్లుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ స్థాయికి వస్తున్నాం. అందుకే మనందరం తల్లిని గౌరవించాలా. ఇల్లు దాటే ముందర తప్పనిసరిగా తల్లి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాలని ఇక్కడున్న పిల్లలందరినీ కూడా నేను కోరుకుంటాం జరుగుతుంది. ఈరోజు నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసి మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ తీసుకొస్తాం జరిగింది. నేను బలంగా నమ్మేది, పేదరికం నుంచి మనం బయటికి రావాలి, కుటుంబాలు బయటికి రావాలంటే అద్భుతమైన విద్య అందించాల్సిన అవసరం ఉంది. విద్య వల్లనే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేది వస్తుంది. ఆనాడు ఒక విజనరీ వ్యక్తి దగ్గుపాటి చెంచురామయ్య గారు, అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి తండ్రి, విద్య శక్తి ఏంటో తెలుసుకుని పంతొమ్మిది వందల ఎనభైలోనే ఒక అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా జూనియర్ కళాశాలలేమి, డిగ్రీ కళాశాలలేమి, పీజీ కళాశాలలేమి ఏర్పాటు చేసి నిరుపేద కుటుంబాల నుంచి వస్తున్న పిల్లలకి ఆనాడు నాణ్యమైన విద్య అందిస్తాం కూడా జరిగింది. ఈరోజు ఆయన చరిత్ర ముందుకు తీసుకెళ్లేదానికి మా పె పెద్దనాన్నగారు, పెద్దమ్మ గారు, నాకు తమ్ముడు సమానమైన హితేష్, ఇక్కడ చెల్లి నివి కూడా ఉంది. నివేదిత స్కూల్స్ పేరుతో అద్భుతమైన పాఠశాలలు కూడా ఈ కుటుంబం ఏర్పాటు చేస్తాం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే కేజీ నుంచి పీజీ వరకు ఒక అద్భుతమైన విద్య అందించాలనే లక్ష్యంతో ఈ కుటుంబం ఈరోజు పనిచేస్తాం జరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరం నుంచే ఏకంగా ఒక సైనిక్ స్కూల్ ఏర్పాటు చేశారు. మనందరం చూస్తే పెద్దనాన్నగారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అహర్నిశలు ప్రజల కోసం పనిచేయాలని మంచి ఆలోచన ఆలోచనతో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేస్తాం జరిగింది. అందుకే ఇక్కడున్న పిల్లలందరినీ కోరుతున్నా, తల్లిదండ్రులు ఒక ఛాలెంజ్ ఇస్తే స్వీకరించండి, ఇంకా చదవండి, ఇంకా బాగా చేయండి అంటే నవ్వుతూ స్వీకరించండి. మొన్నే యోగా యోగాంధ్ర సభ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పాటు చేశారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో నేనున్న, గౌరవ ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ గారు, ఇతర మంత్రులు మేము అందరం ఉన్నాం. అక్కడ అందరం అందరం చర్చించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల మందితో చేయాలంటున్నారు, ఇది సాధ్యమా అవుతుందా అంటే నేను ఒకటే చెప్పా, చర్చ అయిపోయింది, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంకా అది ఆర్డర్, మనందరం కష్టపడదాం, సాధిద్దామని. ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకున్నామో విశాఖపట్నంలో ఇరవై ఆరు కిలోమీటర్లు, అంటే ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు దారి పొడుగున మూడు లక్షల నూట ఐదు మంది ఏకంగా యోగా ఆసనాలు చేస్తాం. ఒక గిన్నీస్ బుక్స్ వరల్డ్ రికార్డ్ ఈరోజు ఆంధ్రులు అందరం సాధించాం.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు మనకి ఛాలెంజ్ చేస్తారు. తొంభై మార్కులు వస్తే తొంభై రెండు ఎందుకు రాలేదంటారు, తొంభై ఐదు వస్తే అరే పక్కన ఇంట్లోకి తొంభై తొమ్మిది వచ్చింది ఇంకా చదవాలి కదా అంటారు. అదే పడాల్సిన అవసరం లే, బాధపడాల్సిన అవసరం లే. ఒక ఛాలెంజ్గా స్వీకరించండి, బాగా చదవండి. మన ప్రభుత్వ లక్ష్యం ఒకటే, మీకు ఇక్కడనే ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. ఒక IT రంగంలో కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్లో కానివ్వండి, లేదంటే ఈరోజు సిబీజీ ప్లాంట్లో కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో కానివ్వండి, కారుల తయారీలో కానివ్వండి, ఇట్లా ఏ రంగంలో కానీ ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్లో ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. మీరు చదువుకుని బయటకు వచ్చే సమయానికి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, చివరిగా ఇక్కడున్న పిల్లలందరూ ప్రశ్న అడగాలనుకుంటున్నా. రెడీనా? ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకి ఎత్తండి. Very good. చేతులు కింద దించండి. Very good. ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకి ఎత్తండి. Okay, thank you. ఎంతమంది టీచర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకి ఎత్తండి. గుడ్. ఎంతమంది దించండి. ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకి ఎత్తండి. పెద్దవాళ్ళు ఎత్తుతున్నారు, పిల్లలు ఎత్తలేదు. ఎవరు ఎత్తారు? బ్యాక్ బెంచర్లు ఎత్తుతున్నారు. గుడ్. కనీసం ఇద్దరైనా కనపడుతున్నారు నాకు. రావాలి మీరు రాజకీయాల్లోకి. బాగా చదువుకున్న వారు రావాలి రాజకీయాల్లోకి. దేశంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో ఆ మార్పు సాధించడానికి మనందరం కష్టపడాలి. రాజకీయాల ద్వారా ఆ మార్పు మనం అందరం తీసుకురావాలి. బాగా చదవండి, ముందల జీవితంలో బాగా సెటిల్ అయ్యి తప్పనిసరిగా సేవ చేసేదానికి తిరిగి రాజకీయాల్లోకి రావాలని ఇక్కడున్న పిల్లలందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నా తమ్ముడు హితేష్కి, పెద్దలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి, పెద్దమ్మ పురంధేశ్వరి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా.
అయితే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మూడో స్థానంలో ఉంది మన ఎడ్యుకేషన్. దాన్ని గత పరిపాలకులు పంతొమ్మిదో స్థానానికి తీసుకెళ్లారు. తప్పకుండా పిల్లలు బాగా చదువుకుంటే, మంచి ఇలాంటి వసతులు కల్పిస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, తప్పకుండా అగ్రస్థానం తీసుకెళ్ళాలని చెప్పేసి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన చరిత్ర ఇప్పుడు వారు తీసుకున్నారు.
కేజీ నుంచి పీజీ దాకా విలువలతో కూడినటువంటి పాఠ్య ప్రణాళికలు, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ, అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం, మరి ముఖ్యంగా టీచర్లకి, పేరెంట్లకి, పిల్లలకి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా పేరెంట్ టీచర్ మీటింగ్ అవ్వచ్చు. మొన్ననే చూసాను, తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చిన ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రాజకీయం మాట్లాడాలా, మంచి చేసిన గురించి చెప్పాలా, చెడు చేసిన గురించి కూడా మనం మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడు కూడా మళ్ళా ముందుకు రాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిది ఉంది. ఎప్పుడు కూడా ప్రజలకి మంచి చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తపనతో పనిచేస్తూ ఉంటారు. మా అందరూ కూడా పరిగెత్తిస్తుంటారు, మేము ఆయనలా పరిగెత్తలేం, కానీ ఆయనకి తగ్గ తనయుడుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాష్ట్ర ప్రజల్ని కాపాడడంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి లోకేష్ గారిని తప్పకుండా మనం బలపరచాలి. వారు చేసే ఆలోచనలు కింద తీసుకెళ్ళాలి. వారు చేసే ప్రతి ఒక్క సంక్షేమ పథకాల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం అలా చేసినందుకు మా హితేష్ గారికి, అలాగే గోరంట్ల సుబ్బారావు గారికి, మీరు చేసినటువంటి మా కలెక్టర్ గారు మురళి గారికి, ఎస్పీ గారు డూడి గారికి, మా తమ్ముడు నరేంద్ర వర్మ గారికి, అలాగే మా సోదరులు కొండయ్య గారికి, గరటయ్య గారికి, మరి ముఖ్యంగా మా ఎనర్జీ మినిస్టర్ గారికి గొట్టిపాటి రవి, ఎందుకంటే ఇద్దరు స్థానికులు గొట్టిపాటి రవి గారు, ఏలూరి సాంబశివరావు గారు. సో గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి గొట్టిపాటి రవి గారికి, ఏలూరి సాంబశివరావు గారికి. ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు అట్నే ఉండాలి వాళ్ళకి, ఎప్పుడు మీ ఇంతే అంటే, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడు వాళ్ళ స్వార్థం కోసం ఎప్పుడు పనిచేయరు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతారో, కూటమి ప్రభుత్వం ఏం చెబుతుందో క్షేత్ర స్థాయిలో అది అమలు చేయడం కోసం పనిచేస్తారు తప్ప మీ సంక్షేమం కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం కష్టపడతారు తప్ప ఎప్పుడు వాళ్ళ స్వార్థంతో పనిచేయరు. మేమంతా కూడా ఏమనుకోకండి, టీం నారా. Thank you.